హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు జనవరి 2 తేదీ గురువారం మదనపల్లి మార్కెట్ విశేషాలు, ధరలు తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్లో నిన్నటి కంటే ఈ రోజు భారీగా టమోటా దిగుమతులు పెరిగినాయి. వర్షం తగ్గుదలతో మార్కెట్కు భారీగా పెరిగిన టమాటా దిగుమతులు ధరలు కూడా భారీగానే తగ్గుతున్నాయి. ముందుగా ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. డిసెంబర్ నెలలో వర్షం ఫుల్గా పడటంతో టమాటా దిగుబడి పూర్తిగా తగ్గిపోతాయి అనుకుంటున్న సమయంలో ఈ రోజు మళ్లీ మదనపల్లి మార్కెట్లో టమోటాలు భారీగా రావడం జరిగింది. ఈరోజు మదనపల్లి మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలం పాటల్లో ఫస్ట్ క్వాలిటీ టమాటాలు మదనపల్లి మార్కెట్లో 30 కేజీల బాక్స్ 60 నుంచి 110 వరకు జరుగుతున్నాయి. మదనపల్లి మార్కెట్లో నేడు టమోటాలు కూడా చాలా క్లాస్గానే ఉన్నాయి. భారీగా టమోటాలు రావడంతో ధరలు పూర్తిగా తగ్గినాయి. ఇక సెకండ్ క్వాలిటీ టమోటా కాయలు 100 నుండి 150 రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. మార్కెట్లో ఎక్కువగా టమాటాలు 100 నుంచి 160 వరకు ధర పలుకుతున్నాయి. మదనపల్లి మార్కెట్లో మంచి క్వాలిటీ టమాటాలు కూడా 150 రూపాయలే ఎక్కువగా వెళ్తున్నాయి. ఇక్కడ అంగళ్లు మార్కెట్ పూర్తిగా మూసివేయడంతో మదనపల్లి మార్కెట్కు టమాటాలు భారీగా వస్తున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే మదనపల్లి మార్కెట్లో 200 రూపాయలే టాప్ రేట్ అనాలి. ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో దిగుమతులు చూసుకుంటే భారీగానే పెరిగింది. టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరల విషయానికొస్తే 150 నుంచి 240 వరకు ధరలు పలుకుతున్నాయి. ఈరోజు మదనపల్లి అన్ని టమోటా మార్కెట్లలో కూడా 200 నుంచి 260 లోపే టాప్ ధరలు పలుకుతున్నాయి. ఇది మదనపల్లి మార్కెట్లో టమాటా రేట్లు. మా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా NBKR ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. NBKR channel చూసి ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.